ప్రాజెక్టును పరిశీలిస్తున్నారు. ప్రత్యేక హెలికాప్టర్లో పోలవరం వద్దకు వచ్చిన CM Chandrababu ప్రాజెక్టుపై ఏరియల్ సర్వే నిర్వహించారు. అనంతరం ప్రాజెక్టును నేరుగా సందర్శించారు. పోలవరం ప్రాజెక్టు హిల్వ్యూ నుంచి స్పిల్వేను పరిశీలించారు సీఎం. పోలవరం చేరుకున్న chandrababuకు టీడీపీ శ్రేణులు ఘనస్వాగతం పలికాయి. ప్రాజెక్టు వద్దకు చేరుకున్న సీఎం అధికారులతో మాట్లాడారు. Spillway, coffer dam, diaphragm wall పనుల పురోగతిపై జలవనరుల శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత వారితో కలిసి బస్సులో ప్రాజెక్టు పరిసరాలను పరిశీలించారు. అక్కడ ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను తిలకించారు. గతంలో ఎడమగట్టు వద్ద కుంగిన గైడ్ బండ్ ప్రాంతాన్ని పరిశీలించి అధికారులతో మాట్లాడారు. 22, 23 గేట్ల నుంచి ప్రాజెక్టు పరిసరాలను చూశారు. పోలవరం ప్రాజెక్టు పరిశీలన అనంతరం అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించనున్నారు. సీఎంగా chandrababu బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలి పర్యటన ఇదే. 2014 నుండి 19 మధ్య సోమవారాన్ని పోలవరంగా పిలుస్తూ క్రమం తప్పకుండా ప్రాజెక్టును chandrababu సందర్శించి పనుల పురోగతిని పర్యవేక్షించారు. అదే తరహాలో ఇప్పుడు సోమవారం రోజునే ప్రాజెక్టు సందర్శనను మొదలుపెట్టారు. పోలవరం ప్రాజెక్టు ఆలోచనకు పునాది కొన్ని దశాబ్దాల కిందట పడింది. 1941లో నాటి నీటిపారుదల ముఖ్య ఇంజనీర్ ఎల్ వెంకటకృష్ణ అయ్యర్ పోలవరం సమీపంలో గోదావరిపై రిజర్వాయర్ నిర్మాణానికి సంబంధించిన ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఈ ప్రతిపాదనలను క్షుణ్ణంగా పరిశీలించాక ఒక నివేదికను రూపొందించారు. ఈ ప్రాజెక్టుకు రామపాద సాగర్ అని పేరు పెట్టారు. దీని అంచనా వ్యయం 129 కోట్లుగా లెక్కేశారు. పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల సాగు, తాగునీటి అవసరాలను తీర్చడం, విజయవాడ నుంచి గుండ్లకమ్మ నది వరకు మరో 143 కిలోమీటర్లు కాల్వ నిర్మించడం దీని ప్రధాన లక్ష్యాలు. ఇక రామపాద సాగర్ ప్రాజెక్టు డిజైన్ పూర్తి అయినప్పటికీ నిర్మాణపరంగా అడుగులు ముందుకు పడలేదు. ఇందుకు ప్రధానంగా రెండు కారణాలున్నాయి. ఒకటి వ్యయం, రెండు నిర్మాణంలో ఉన్న సంక్లిష్టత. పోలవరం నిర్మించాలన్న ప్రాంతంలో భౌగోళిక పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం, డ్యాం కట్టాల్సిన చోట ఎంతో లోతుకు వెళ్తే కానీ భూమిలో గట్టితనం ఉండకపోవడం, మరోవైపు కొండలు గుట్టలు ఉండడంతో ప్రాజెక్టు ఆలస్యం అవుతూ వచ్చింది. ఖర్చును తట్టుకునే పరిస్థితి లేక ఆనాడు ప్రభుత్వాలు దీనిపై ముందడుగు వేయలేదు. పోలవరం రిజర్వాయర్ కారణంగా ఒడిశా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాలు ముంపునకు గురవుతున్నాయి. వీటికి ఆంధ్రప్రదేశ్కి తగిన పరిహారం చెల్లించాల్సి ఉంది. 1976లో పోలవరం ప్రాజెక్టును సంబంధించిన కొత్త ప్రతిపాదనలు సిద్ధం చేశారు. 1981లో నాటి ముఖ్యమంత్రి టి అంజయ్య పోలవరం ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. అనేక రకాల పరిశీలనల తర్వాత 1986లో తుది నివేదికను రూపొందించారు. 1985-86 ధరల ప్రకారం నాడు ఈ ప్రాజెక్టు వ్యయం 2665 కోట్లుగా అంచనా వేశారు. ఆ తర్వాత మరుగున పడిన ఈ ప్రాజెక్టులో తిరిగి 2004లో కదలిక వచ్చింది. నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి దీని నిర్మాణాన్ని ప్రారంభించారు. అదే కదా, అదేమో చక్కగా రాదు.